Hi guys, welcome to my channel Archana and Shivani. ఇవాళ Sunday కాబట్టి బయటికి వెళ్దామని ప్లాన్ చేసామన్నమాట. ఎక్కడికెక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది మొత్తం ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఇవాళ ఫస్ట్ అయితే మేము బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచి ఎక్కడికెక్కడికి వెళ్తాం అనేది కంటిన్యూ చేసేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ట్యూస్డే రోజు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం ఉంది కాబట్టి, సో ఎలాగో Sunday రోజు ఇక్కడ నుంచి వెళ్తున్నాం కాబట్టి దర్శనం చేసుకుందామని అనుకున్నాము. సో ఎల్లుండి ఎలాగో ఫుల్ పబ్లిక్ ఉంటారు. సో Sunday రోజు ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట. కొంచెం అంత రష్ ఏం లేదు, నార్మల్గా ఉంది రష్. అండ్ ఎల్లుండి కళ్యాణానికి ఇంకా బయట అంతా డెకరేషన్ చేస్తున్నారు, స్టేజ్ వేస్తున్నారు, అవన్నీ చేస్తున్నారు అనమాట. సో చూసారు కదా, లైన్స్ అయితే ఖాళీగానే ఉన్నాయి. సో వెళ్ళి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఎక్కడికి వెళ్తాం అనేది కంటిన్యూ చేస్తాను. దర్శనం అయితే జరిగింది. సో అమ్మవారిని అయితే తీయలేదు, నేను దర్శనం చేసుకోవడంలో బిజీగా ఉండి అమ్మవారిని అయితే వీడియో తీయలేదు. సో మమ్మీ వాళ్ళు ఇంకా దర్శనం చేసుకుంటున్నారు. సో నేనైతే ఫస్ట్ చేసేసుకొని ఇటు వచ్చేసాను అనమాట. సో దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ బయటకు వచ్చేసాము. అండ్ ఇక్కడ ఇంకా పక్కన అమ్మవార్లు ఉంటారు కదా, అక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్ళాలి. సో నాగదేవత అమ్మవారు ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ కొంతమంది ఇవాళే బోనం చేస్తున్నారు అనమాట, ఆషాఢ మాసంలో ఫస్ట్ Sunday కదా. అండ్ ఇక్కడ కొంతమంది బియ్యాలు కూడా పోస్తున్నారు అనమాట, బియ్యము. అండ్ ప్రసాదం తీసుకోవడానికి వచ్చామన్నమాట. వడ తీసుకుంటున్నాం ఈసారి, ఉంది మోస్ట్లీ ఎక్కువగా ఉండదు, మా ఫేవరెట్ ఈసారి ఉంది, తీసుకున్నాం. సో దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసినాం. అండ్ సో చూసారు కదా, లైన్స్ అన్నీ పెట్టారు ఎల్లుండి కోసం. డెకరేషన్ అండ్ స్టేజ్ చేస్తున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో మార్నింగ్ అయితే ఎక్కువ రష్ ఉండేనంట, ఇప్పుడైతే తక్కువగానే ఉన్నారు. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని అంటే మాకు ఇంట్లో కొన్ని ఐటమ్స్ కావాలి, అవి షాపింగ్ చేయడానికి వచ్చామన్నమాట. ఇక్కడ మేము ఎక్కడైతే వచ్చామో అక్కడ అన్ని ఇంటికి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర దొరికేస్తాయి. లైక్ డెకరేషన్ కానివ్వండి, హౌస్ హోల్డ్ ఐటమ్స్ కానివ్వండి, దాంట్లో హౌస్ హోల్డ్లో ఎలక్ట్రిక్ ఐటమ్స్ కూడా అవన్నీ కూడా ఒకే దగ్గర దొరికేస్తాయి అన్నమాట. అండ్ విత్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో చాలా ఇయర్స్ తర్వాత వచ్చాం మళ్ళీ ఈ షాప్కి షాపింగ్కి. సో అన్నీ చూస్తూ ఇంకా తీసుకుంటాం, మేమేం కావాలని వచ్చామో అవన్నీ చూస్తున్నాం అనమాట. సో ఈ షాప్ ఏంటి, ఇక్కడ ఏమేమి ఉంటాయి అంటే ఏమేమి ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి, వాటి ప్రైజింగ్స్ ఎలా ఉన్నాయి, అండ్ షాప్ ఎక్కడ ఉంది, అవన్నీ కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో వేరే వీడియో చేస్తున్నాను అనమాట, లాంగ్ లెంత్ వీడియో. దాంట్లో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. సో అవైతే అప్కమింగ్ వీడియో అనమాట, పెడతాను, త్వరలో పెట్టేస్తాను. సో అది కూడా చూసేసేయండి. ఇది లేట్ కనుక చూస్తున్నట్టయితే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చేస్తాను, చూడాలనుకున్న వాళ్ళు చూసేసేయండి. ఆ వీడియో పెట్టిన తర్వాత డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. సో ఇందులో వచ్చేసి కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను మా షాపింగ్కి సంబంధించినవి. అండ్ ఫుల్ లెంత్ వీడియోలో డీటెయిల్గా ఐటమ్స్ అన్నీ చూపిస్తూ చేస్తానన్నమాట. ఇందులో వచ్చేసి మేము ఏం ఎట్లా షాపింగ్ చేస్తున్నాం అనేది ఒక చిన్నగా షార్ట్కట్గా క్లిప్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే షాపింగ్ చేస్తున్నాం, ఏమేమి చేస్తున్నాం చూసేసి ఆ తర్వాత ఏం చేస్తామో కూడా చూడండి.
సో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, బయటికి వచ్చేసాం. ఇక్కడ చెరుకు రసం తాగుదామని ఆగాము అనమాట. సో తాగిన తర్వాత బయలుదేరుతాం, ఎక్కడికి వెళ్తాం అనేది చూడండి. అండ్ ఇక్కడే చాలా పెద్ద స్ట్రీట్ షాపింగ్ ఉండే అనమాట. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు చాలా ఉండే, బయటకు వచ్చేసరికి కొంచెం నైట్ అయింది కాబట్టి అన్నీ తీసేశారు. కొన్ని ఉన్నాయి, కొన్ని తీసేశారనమాట. సో వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ పబ్లిక్తో స్ట్రీట్ షాపింగ్ అనేది కలకల్లాడిపోయిండే. అప్పుడేమో వచ్చేటప్పుడు తీద్దామని వీడియో తీయలేదు. సో వచ్చేటప్పటికి ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి కొన్ని కొన్ని షాప్స్ తీసేశారు, కొన్ని ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మేము చెరుకు రసం తాగిన తర్వాత ఇక్కడ కొంచెం ఇవి కొంచెం డిఫరెంట్గా కనిపించాయి. ఇవి అంటే బెడ్ లాగా కాదు, బెడ్షీట్ లాగా కాదు, అవి కొంచెం బెడ్షీట్ లాంటి బెడ్ లాగా ఉన్నాయన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, చూద్దామని వచ్చాం. సో రేట్ వచ్చేసి ఇది ఆల్మోస్ట్ కొంచెం లావుగా ఉండే బెడ్షీట్ లాగా ఉంది, కొంచెం మెత్తగా ఉంది. దాన్ని థౌజండ్ రూపీస్ అంటున్నాడు. అందుకని ఇంకా చూసాము, కానీ రేట్ తక్కువ చేయలేదు, సో తీసుకోలేదన్నమాట. సో ఇక్కడంతా కూడా స్ట్రీట్ షాపింగ్ ఉంది. అండ్ చాలా మటుకు తీసేశారు, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఈవినింగ్ అయితే చాలా అవైలబుల్ ఉండే, చాలా చాలా ఐటమ్స్ ఉండే, బాగా అనిపించిన ఉండే. అప్పుడు తీసేది ఉండే, మీరు కూడా బాగా చూసి ఎంజాయ్ చేస్తుండే. సో ఏం చేస్తాం, తీయలేదు. ఇప్పుడైతే మాంకాలమ్మ గుడి దగ్గరికి వచ్చామన్నమాట. టెంపుల్కి అయితే వెళ్ళట్లేదు. సో ఇవాళ అయితే ఘటాలు తీస్తున్నారు. ఫస్ట్ ఆషాఢంలో Sunday కాబట్టి ఘటం వస్తుందన్నమాట.
ఇదైతే సూపర్బ్ అనిపించింది మాకు చూడ్డానికి. అండ్ ఇవాళ గోల్కొండలో బోనాలు అండ్ ఘటాలు తీస్తున్నారు. అండ్ జగన్నాథ్ స్వామి రథయాత్ర ఉంది కాబట్టి ఫుల్ ట్రాఫిక్ అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా ఘట్టం తీస్తున్నారు అనమాట అమ్మవారికి. కానీ సూపర్బ్గా చేస్తున్నారు డెకరేషన్ అదంతా కూడా, సౌండ్స్ అదంతా వైబ్ అనేది అదిరిపోయింది అనమాట. ఆషాఢం వచ్చింది, ఇంకా బోనాలు సెలబ్రేషన్ స్టార్ట్ అయినట్టు అనిపించింది అనమాట. చాలా టైర్డ్ అయిపోయాం, ఇంటికైతే వచ్చేసాము. సో ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.